ప్రైజ్ లార్డ్ అండి. మన నిజ జీవితంలో ఎన్నో ప్రేమలను చూస్తూ ఉంటాం, వాటిని అనుభవిస్తూ ఉంటాం. తల్లిదండ్రుల ప్రేమ, భార్యాభర్తల మధ్య ఉండే ప్రేమ, అన్నదమ్ముల మధ్య ప్రేమ, స్నేహితుల ప్రేమ. కానీ ఈ లోక సంబంధమైన ప్రేమ మన నుండి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటుంది. కానీ ఏది ఆశించకుండా, బదులు ఆశించలేనటువంటి ప్రేమతో ఈ దినమున దేవాతి దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్నే పణంగా పెట్టిన ప్రేమ అండి. అటువంటి ప్రేమను గుచ్చిన మాట యిర్మీయా గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయంలో మూడవ వచనంలో ఉంటుంది, నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అని. అంతేకాదండి, ఒకటే కోరింది పదమూడు నాలుగులో కూడా ఉంటుంది, ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ మత్సరపడదు. ఇంకా అనేకమైన మాటలు ప్రేమను గూర్చి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయండి. అంతేకాని ఈ లోకం దేవాతి దేవుడు చూపించే ప్రేమను విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన ప్రేమల కొరకు ప్రయాసపడుతూ పరుగులు తీస్తూ చివరికి ఈ లోక ప్రేమ కొరకు మన జీవితాన్నే పోగొట్టుకుంటూ ఉన్నాం. కానీ ఆయన ప్రేమను పొందుకునే పొందలేకపోతున్నాం. ఆయన ప్రేమను పొందుకునే వారిగా ఈ దినమున నీవు నేను ఉండాలని ఈ నా మాటలు నీ నా జీవితంలో ఫలింపబడును గాక. ఆమేన్.